మెయిన్గా ఏంటంటే పొటెంట్ ఇన్హిబిటర్స్ కొర్స్టైన్ కానీ వరాక్సిలం ఇండికమ్ కానీ, ఇవి రెండు అదో ఇదో అదో పది రోజులు బ్రేక్ ఇచ్చి ఇదో ఒక పది రోజులు ఇట్లా అట్లీస్ట్ బయట తిరిగే మనుషులైనా బయట తిరిగే వాళ్ళైనా ఖచ్చితంగా వేసుకోండి. మీ బ్లడ్లో ఏదో ఒక ఇన్హిబిటారు ఎప్పుడూ తిప్పుతూ ఉండండి, రిప్లికేట్ అవ్వకుండా లోపల డ్యామేజ్ జరగకుండా ఉంటుంది. ఓకే, అట్లీస్ట్ ఏంటంటే ఏదో ఒక ఇన్హిబిటార్ మీ బ్లడ్లో తిప్పండి. Okay, developed countries Paxlovid three C L pro inhibitor వాడుతుంది. అన్డెవలప్డ్ డబ్బులు లేవు మన కాడ, ఏం చేద్దాం? ఫస్ట్ నుంచి ఒకటే చెప్తున్నాం, వంటగదిలో ఎత్తుక్కొని ఉన్నాయి త్రీ సిఎల్ ప్రో ఇన్హిబిటర్లు చాలా ఉన్నాయి, వంటగదిలోనే ఉన్నాయి. ఆర్డిఆర్పి ఇన్హిబిటర్లు, త్రీ సిఎల్ ప్రో ఇన్హిబిటర్లు, పిఎల్ ప్రో ఇన్హిబిటర్లు, పపైన్ లైక్ ప్రోటీజ్ ఇన్హిబిటర్స్ అంటారు. మన అవిసెల్లో ఉండే హెర్బాసెటైన్ అవిసెలు, P L pro inhibitor, quercetin, పరాక్సిలం ఇండికంలో బైకాలిన్, దానిమ్మ తొక్కల్లో పుంకాలిన్, ఎలాజిక్ యాసిడ్, అన్నీ త్రీ సిఎల్ ప్రో ఇన్హిబిటర్లే. ఓల్డ్ మాలిక్యూల్స్ ఉన్నాయి, మన వంటగదిలోనే ఉన్నాయి. కొత్త ఎనీ వేరియంట్కి పనిచేస్తాయండి, గుర్తుపెట్టుకోండి. ఇది ఈ ప్రాసెస్లో రిప్లికేషన్ ప్రాసెస్ ఇది మార్చుకోనంత వరకు ఇవి పనిచేస్తాయి. ప్యాక్స్లోవిడ్ స్టేట్మెంట్లు చూడండి, ప్రెస్ స్టేట్మెంట్లు చూడండి, ఎనీ వేరియంట్ నాది పనిచేద్దని చెప్తాడు. అంత ధైర్యం ఎక్కడి నుంచి వచ్చింది అనుకుంటున్నారు? మనం ఎప్పుడైతే దాని రిప్లికేషన్ ప్రాసెస్లో లేకపోతే దాని సెల్ ఎంట్రీ ప్రాసెస్లో మనం ఇంటర్ఫీర్ అవుతున్నామో, దాన్ని ఆపుతున్నామో, ఎనీ వేరియంట్కి పనిచేస్తాయి. అది ప్యాక్స్లోవిడ్ అయినా మల్లిక్ ప్రోటోకాల్ అయినా ఎనీ వేరియంట్కి పనిచేస్తాయి. బయట తిరిగే వాళ్ళైనా, ఎందుకంటే ముందు వాళ్ళల్లోకి ఎంట్రీ అయ్యి వైరస్ రిప్లికేట్ అయ్యి వైరల్ లోడ్ పెరిగిపోయి మళ్ళీ మళ్ళీ రివర్స్లో ముక్కులోంచి బయటకు వదిలితే తప్ప పక్కన వాళ్ళకి అంటీలేం ట్రాన్స్మిషన్. కాబట్టి బయట తిరిగే వాళ్ళైనా రిప్లికేట్ అవ్వకుండా మీలోకి ఎంట్రీ అయిన దాన్ని, ఆ ఎంట్రీ అయిన పది కణాలు, వంద కణాలు, వెయ్యి కణాలు అంతటితోనే వాటిని లేపవతలు పడేస్తే లోపల మనకి డ్యామేజ్ అవుతుంది, మళ్ళీ ఇంటికి తెచ్చి మనం ఫ్యామిలీకి అంటించాం. కాబట్టి అట్లీస్ట్ ఎప్పటికైనా అది ప్యాక్స్లోవిడ్ బాగా డబ్బులు ఉన్నాయంటారా, ప్యాక్స్లోవిడ్ త్రీ సిఎల్ ఫోర్ ఇన్హిబిటర్లు వాడండి. డబ్బులు లేవంటారా, అట్లీస్ట్ కిచెన్లో దొరికే ఇన్హిబిటర్లు సెలెక్ట్ చేసుకొని వాడండి. Okay, thank you, thank you all.